సో ఇప్పుడు ఏంటి అంటే సార్, మిడిల్ క్లాస్ వాళ్ళు ల్యాండ్ తీసుకొని ఇల్లు కన్స్ట్రక్ట్ చేస్తే మంచిదంటారా, లేదా ఆల్రెడీ కట్టిందే కొనుక్కుంటే మంచిదంటారా?
అంటే ఇప్పుడు కట్టిన ఇల్లు అంటే మీరు సిటీలో కావాలనుకోండి, మీరు ఏ పర్పస్, అదే ఇప్పుడు పర్పస్ ఏంటంటే అందులో నాలుగు రకాలు ఉంటాయండి. ఫస్ట్ క్యాప్టివ్ కన్జంప్షన్, అంటే మనం ఉండడానికి. Second trading. Third అనేది మీకు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్, ROI అంటారు, రెంటల్ ఇన్కమ్. ఫోర్త్ అనేది లాంగ్ టర్మ్, అంటే మీ అమ్మమ్మ గారు మీకోసం కొని పెడతారు. మీరు చిన్నప్పుడు పెళ్ళి అయితే, 20 సంవత్సరాలు పెళ్ళి అయితే అప్పుడు పెరగాలని. ఈ నాలుగిటికి నాలుగు స్ట్రాటజీలు ఉంటాయి. సో మన టైం తక్కువ ఉంది, ఒక స్ట్రాటజీ మాట్లాడదాం. సపోజ్ మీరు లాంగ్ టర్మ్, మీ మా అమ్మగారు మీకు ఇస్తారు, మీ నాన్నమ్మ గారు, అమ్మమ్మ గారు. మీరు పుట్టిన వెంటనే మీ పేరు రిజిస్టర్, మీ నాన్న మీద అమ్మ మీద నమ్మకం ఉండదు, ఇచ్చి మనవరాలకి వేస్తాను, వేసేస్తాను. అలాంటప్పుడు మీరు దూరంగా వెళ్ళి తక్కువ రేట్లో ప్లాట్ కొనుక్కోవడం బెటర్. సో అప్రిషియేషన్ అనేది మచ్ అయ్యారు. బట్ ఆ ప్లాట్ కొనుక్కునేటప్పుడు లీగల్గా క్లారిటీ ఉందా, టైటిల్ క్లియర్ ఉందా, ఈసీ ఉందా, పర్మిషన్ అనేది చెక్ చేసుకో. మీకు రాకపోతే agents are advisors are there, they can always approach. అదే మీరు రెంటల్ ఇన్కమ్ కొనుక్కుంటున్నారు, కోటి రూపాయలు ఫ్లాట్ పెట్టుకుంటే 20-25 వేలు రెంట్ వస్తుంది, 2.5 to 3% interest వస్తుంది. అదే బ్యాంకులో పెట్టుకుంటే 7%, అదే ప్లాట్లో పెట్టుకుంటే 20% పర్ యానం వస్తుంది. సో it depends మీరు ఎందుకు కొనుక్కోవాలనుకుంటున్నారు. రెంటల్ సెకండ్ ఫ్లాట్ అనుకోండి, ఉండడానికి ఒక ఫ్లాట్ ఉంది, రెండో ఫ్లాట్ ఉంటే అప్పుడు రెంట్ కోసం కొనుక్కోవాలి, కానీ ఇన్కమ్ పెద్ద రాదు.